నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ కర్రీ వచ్చి వంకాయ పచ్చి బఠానీ కర్రీ. ఇప్పుడు తయారు చేసుకునే విధానం: వంకాయల్ని శుభ్రంగా ఉప్పు నీళ్ళలో కట్ చేసుకుని వేసుకుందాం. ఇప్పుడు ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పెట్టుకుందాం. అదేవిధంగా రెండు టమాటాలు, పచ్చి బఠానీలు కూడా నానబెట్టుకుందాం. శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చినాయి కదండి ఉల్లిపాయలు, రెండు తాలింపులు వేసుకుందాం. పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు. అది కూడా ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం చూసారా ఉల్లి వంకాయని, అది కూడా ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఒక table spoon salt, half table spoon పసుపు వేసుకొని కలుపుకొని నీడిలు పెట్టుకుందాం. ఇప్పుడు మనం బఠానీని నానబెట్టుకొని చూసారా, అవి కూడా వేసుకుందాం. కానీ ఇది మాత్రం చాలా ఫాస్ట్గా అయిపోతుందండి ఈ కర్రీ. పొద్దున్నే పిల్లలకి లంచ్ బాక్స్లోకి చేసుకున్న ప్రొసీజర్ ఈజీ ప్రొసీజర్. ఇప్పుడు మనం రెండు టమాటాలు కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని కలుపుకుందాం. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ రోటీలో కానీ అందులోకైనా బాగుంటుంది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుందాం. ఇప్పుడు ఒక పిరికెడు కొత్తిమీర వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని కలుపుకుందాం. అంతేనండి, ఈజీగా తొందరగా అయిపోతుంది వంకాయ పచ్చి బఠానీ కర్రీ. కానీ ఈ కర్రీ చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఈ ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Bye friends.